జై శ్రీరామ. అహల్యాబాయి చరిత్ర. అహల్యాబాయి మహారాష్ట్ర అహ్మదానగర్ ప్రాంతమున చోండి గ్రామములో జన్మించెను. అహల్యాబాయి తండ్రి మన్కోజీ షిండే, అహల్యాబాయి తల్లి శశీల షిండే. అహల్యాబాయి తండ్రి మన్కోజీ షిండే కుమార్తెకు చదవడము రాయడము నేర్పించెను. తల్లి అహల్యాబాయితో పురాణములు చదివించేది. అహల్యాబాయికి ఎనిమిదేళ్ల వయస్సులో ఖండేరావుకి ఇచ్చి వివాహం చేసెను. వీరికి మాలేరావు కుమారుడు, కుమార్తె ముక్తాబాయి జన్మించిరి. అయితే వీరికి పది సంవత్సరములే సుఖముగా కాలము గడిచింది. అహల్యాబాయి భర్త యుద్ధములో మరణించెను. భర్తతో పాటు సహగమనము చేసుకుందామని ప్రయత్నించెను. కానీ అహల్యాబాయి మామగారు మల్హన్ రావు వద్దు అమ్మా, నీ అవసరము ఈ రాజ్యానికి దేశానికి ఉన్నది అని ఆమెను వారించెను. అహల్యాబాయి మామగారి వద్ద యుద్ధ విద్యలు నేర్చుకున్నది. అహల్యాబాయి మామగారు మరణించెను. అహల్యాబాయి కుమారుడు కుమార్తె చనిపోయెను. అహల్యాబాయి కుటుంబం అంతా మరణించిరి. అహల్యాబాయి ఒంటరి అయినది. అహల్యాబాయి గొప్ప శివభక్తురాలు. శివుడిని నమ్ముకొని ధైర్యముగా మాల్వా రాజ్యమునకు రాణిగా సింహాసనము అధిష్ఠించెను. ఆమె యుద్ధ సైన్యానికి నాయకత్వము వహించెను. ఒక స్త్రీ పరిపాలనా బాధ్యతలు చేపట్టడమా అని మరాఠీ వాళ్ళు అభ్యంతరం చెప్పారు. మహమ్మదీయులు దాడులలో వందల ఆలయాలు ధ్వంసము చేశారు. అవన్నీ అహల్యాబాయి పునర్నిర్మించెను. అహల్యాబాయి తూకోజీరావుని సేనా నాయకునిగా నియమించెను. భారతదేశం అంతటా వందలాది ఆలయాలు నిర్మించెను. అహల్యాబాయి రాజ్యపాలనలో ఎన్నో విశ్వవిద్యాలయములు స్థాపించెను. అహల్యాబాయి నర్మదా నది ఒడ్డున మట్టితో శివలింగము చేసి పూజ చేసి నదిలో కలిపేది. అహల్యాబాయి అందరి రాణుల వలె ఘోష పాటించలేదు. దాన ధర్మాలు చేస్తూ ప్రజలతో కలిసి ఉండేది. మహేశ్వర్ అనే పేరుతో నేత చీరలను భారతదేశం అంతా స్థాపించి వేలాది కుటుంబాలకు ఉపాధి కల్పించెను. అహల్యాబాయి చివరి రోజుల్లో నర్మదా నది ఒడ్డున మహాదేవ్ ఆలయములో శివస్మరణతో శివునిలో ఐక్యమైపోయెను. దైవము పంపిన రాజమాత తల్లి అహల్యాబాయి డెబ్భై సంవత్సరములు జీవించెను. అహల్యాబాయి చేసిన కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వము ఆమె పేరున ఇండోర్ విమానాశ్రయానికి దేవి అహల్యాబాయి హోల్కర్ అని నామకరణం చేశారు. అహల్యాబాయికి అండగా ఉన్న తూకోజీరావు రాజ్యపాలన చేసి కాశీ, ప్రయాగ అనేక క్షేత్రాలలో అహల్యాబాయి విగ్రహములను స్మృతి చిహ్నముగా నిర్మించెను. జై శ్రీరామ.